న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ నటుడు కన్నుమూతతీవ్ర విషాదంలో సినీ ఇండస్ట్రీ. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ ఒడియా నటుడు ఉత్తమ్ మొహంతి కన్నుమూశారు. వివరాల్లోకి వెళ్తే తీవ్రమైన కాలేయ వ్యాధితో బాధపడుతున్న ఆయన గురుగ్రామ్లోని మెదాంత ఆసుపత్రిలో చికిత్స పొందుతూ నిన్న రాత్రి తుదిశ్వాస విడిచారు. ఈ మేరకు ఆయన కుటుంబ సభ్యులు ప్రకటించారు. నటుడు ఉత్తమ్ మొహంతి మరణ వార్త తెలుసుకున్న ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు సోషల్ మీడియా వేదికగా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆయన 1977లో అభిమాన్ మూవీతో ఒడియా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఈ చిత్రంతోనే తన సినీ జీవితాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో నటుడుగా రాణిస్తున్న కొంతకాలంలోనే అగ్ర నటుడిగా మంచి పేరు సంపాదించుకున్నారు. తన 50 ఏండ్ల సినీ కెరియర్లో దాదాపు 135కి పైగా సినిమాల్లో నటించారు. ఆయన ఒడియాతో పాటు 30 బెంగాలీ సినిమాల్లో కూడా నటించారు. అలాగే హిందీ మూవీ నయా జాహెర్లో నటించారు. Thank you for watching this video.